స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం. వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దాం. ఆర్టీసీ బస్సుల్లో మనం తరచూ చూసే ఈ నినాదం ఇకపై మారనుంది. పురుషులకు కేటాయించిన సీట్లలో వారినే కూర్చొనిద్దాం అని ఇకపై కనిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన మహిళల ఉచిత బస్ ప్రయాణంతో పురుషులకు సీట్లు దొరకని పరిస్థితి నెలకొంది. చాలా చోట్ల మహిళలు భారీ ఎత్తున బస్ ప్రయాణాలకు మొగ్గు చూపడంతో పురుషులకు సీట్లు దొరకడం లేదు. ఆర్టీసీ బస్సుల్లో పెరుగుతున్న రద్దీతో పురుషులు బస్ ఎక్కే పరిస్థితులు లేకుండా పోతున్నాయి. టికెట్ కొన్నా తమకు సీట్లు లేకపోతే ఎలా అంటూ పురుషులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటు స్త్రీ పురుషుల మధ్య ప్రతి బస్సులో వాగ్యుద్ధాలు చోటు చేసుకుంటున్నాయి. మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని అమలు చేసిన ప్రభుత్వం దానికి అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచకపోవడంతో కూడా రద్దీ పెరుగుదలకు మరో కారణమని తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని TSRTC యాజమాన్యం భావిస్తుంది. ఈ మేరకు పురుషులకు ప్రత్యేక సీట్ల ఆలోచనలకు తెరలేపింది. ప్రతి బస్సులను మొత్తం 55 సీట్లలో 20 సీట్లు పురుషులకు రిజర్వ్ చేసిన అంశాన్ని ఆర్టీసీ ఉన్నతాధికారులు తీవ్రంగా పరిశీలిస్తున్నారు. ఈ మేరకు అన్ని డిపోల నుంచి వివరాలు పంపాలని కోరుతూ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులో పురుషులకు ప్రత్యేక సీట్లు కేటాయిస్తే ఇది దేశంలో వినూత్నాంశంగా నిలవనుంది. అయితే ఈ విషయంపై ఏమైనా వ్యతిరేకత వస్తుందా లేదా అనే సందేహం అధికారుల్లో నెలకొంది. ఎందుకంటే దేశంలో ఇప్పటి వరకు మహిళలకే తప్ప పురుషులకు ఇలా సీట్లు రిజర్వ్ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఆర్టీసీ బస్సులో సీట్లు దొరకకపోవడంతో పలు చోట్ల పురుషులు నిరసనలు తెలిపిన ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బస్సుల్లో మహిళలతోనే సీట్లు నిండిపోవడంతో పలువురు పురుషులు ఇటీవల హైదరాబాద్లోని మెహదీపట్నం బస్టాండ్లో నిరసన వ్యక్తం చేశారు. కనీసం 15% సీట్లు పురుషులకు కేటాయించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. తనకు సీటు లేదని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఏకంగా ఓ యువకుడు ఆర్టీసీ బస్సుకు అడ్డంగా కూర్చొని చాలాసేపు నిరసన తెలిపాడు. తోటి ప్రయాణికులు సర్ది చెప్పాక ఆ యువకుడు శాంతించాడు.